చంద్రగిరి నుంచి పోటీ చేసి ఒకసారి ఎమ్మెల్యే అయ్యాడు ఒకసారి ఓడిపోయాడు వంద కిలోమీటర్లు కుప్పంట్టాడా సన్యాసి అది ట్రాన్స్ఫర్ అనరా మంగళగిరిలో పుట్టి పెరిగాడా లోకేష్ కుప్పగేడు ఈ అక్కడ గోళ్ళీలు ఆడా చదువుకున్నాడా అక్కడ పుట్టాడు అక్కడ ఏమైనా పెరిగాడా అక్కడ ఇల్లు ఉందా అది కొంప గోడు ఈయన ఉన్నాయా అది మంగళగిరిలో అట్ట పోటీ చేశాడు బాలకృష్ణ ఇందూపూర్ లో పుట్టి పెరిగాడా వాళ్ళ హిందూపుర్ ఎటైలాడు ట్రాన్స్ఫర్ ఇంటర్వాలెడ్ తెక లెటర్ పోటీ చేశాడు తిరుపతి లెటర్ పోటీ చేశాడు హిందూపూర్ లెటర్ పోటీ చేశాడు వాళ్ళ పార్టీ అధ్యక్షుడు సార్లు నల్గొండలో పోటీ చేశాడు కలగుర్తులో పోటీ చేశాడు ఎన్ని దొంగ మాటలు ఫోర్ ట్వంటీ మాటలు చంద్రబాబు అనేవాడు ఒక ఫోర్ ట్వంటీ దొంగ వాడు చేస్తే సంవత్సరం ఇతరుల చేస్తే వ్యభిచారం అని చెబుతాడు ఎక్కడైనా ఎప్పుడైనా పార్టీ ఒక ఓటు బ్యాంకు ఆ కులాలు సమీకరణల వల్ల ఎవరిని ఎక్కడికైనాటువంటి మార్చే హక్కు అధికారం ఈ ప్రజాస్వామ్యంలో ఒక రాజకీయ పార్టీకి ఉంటుంది ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీకి హక్కు హక్కుంతమే కాదు మార్చినటువంటి అభ్యర్థుల్ని గెలిపించినటువంటి నూటికి తొంభై పర్సెంట్ గెలిపించినటువంటి చరిత్ర కూడా ఈ రాష్ట్ర ప్రజలు ఈ దేశ ప్రజలు ఉంది సోనియా గాంధీ ఎక్కడ పుట్టింది ఎట్లీలో పుట్టి ఇక్కడ వచ్చేందుకు పోటీ చేసిందని అడిగితే ఏమర్థం చెబుతారు వెళ్ళి బళ్ళార్లో పోటీ చేసింది బల్లారికి నీకు సంబంధం ఏంటని అడుగుతారా యూపీలో పోటీ చేసింది యూపీకి ఏం సంబంధం రాజీవ్ గాంధీ వెళ్ళి కేరళలో ఎందుకు పోటీ చేశాడు ఎన్ని పనికిరాని మాటలు మోడీ గారు గుజరాత్ లో యూపీ లెటర్ పోటీ చేశాడు కాశీలో ఎన్ని గురి చంద్రబాబు లాంటి పనికిరాని వెదవ మాట్లాడే మాటలు మీరు పట్టించుకుని అడిగితే ఎందుకు టైం వేస్ట్ ఎన్ని ప్రతి రాజకీయ పార్టీలోనూ సర్వసాధారణంగా జరిగేటువంటి మార్పులు చేరుకున్నారు అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా జరుగుతున్నాయి దీన్ని పెద్దగా భూతాధంలో పెట్టి చూపించాలనుకుంటున్నారు ఇప్పుడు పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలిసి పోటీ చేస్తారు ఏడు సీట్లు ఆయన ఆయన సీట్లు తీసుకుంటారు రేపు ఇంకొక పది రోజులు అయితే రోడ్డు మీద పడి పుట్టుకుంటారు చూడండి సినిమా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి వన్ పర్సెంట్ ఓటింగ్ ఉన్న పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఈ రాష్ట్రంలో బలంగా కాంగ్రెస్ పార్టీ ఉండగా కాంగ్రెస్ పార్టీలోంచి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మీద పోటీ చేసి పులివెందల కడప పార్లమెంట్ అసెంబ్లీ గెలిచారు ఆ తర్వాత జరిగినటువంటి బై ఎలక్షన్ లో పార్లమెంటు కడప ఇరవై అసెంబ్లీ సీట్లు పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ మీద గెలిచాడు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఉండగా కాంగ్రెస్ పార్టీ బలంగా ఉండగా ఇప్పుడు వన్ పర్సెంట్ ఉన్న కాంగ్రెస్ పార్టీ గురించి మీటింగ్ ఏంటి ఆ జగన్మోహన్ రెడ్డి గారు గెలిచింది ఎవరి మీద కడపలో ఎవరి మీద గెలిచాడు కాంగ్రెస్ పార్టీ మీద గెలిస్తే తెలుగుదేశానికి డిపాజిట్ పోయింది అప్పుడు ఏమైంది కాంగ్రెస్ ఓటు పులివేందర్లో విజయం గారు గెలిచింది ఎవరి మీద కాంగ్రెస్ మీద గెలిచారు ఎవరి మీద గెలిచింది అప్పుడు వివేకానంద రెడ్డి గారి మీద గెలిచింది వైఎస్ వివేకానంద రెడ్డి గారి మీద తెలుగుదేశానికి డిపాజిట్ పోయింది కాంగ్రెస్ ఓటు వచ్చిందా మాకు లేకపోతే నెల్లూరు పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా కాంగ్రెస్ మీద గెలిస్తే తెలుగుదేశం డిపాయిట్ పోయింది కొవ్వూరు ఇక్కడ రాజేంద్రపురం అదే విధంగా ఈ ఈ పక్కన ఉన్నటువంటి నరసాపురం ఇవన్నీ డిపాయిట్ తెలుగు చేసానికి పోయిన కాంగ్రెస్ మీద పోటీ చేస్తారు ఈ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన గెలిచింది నర్సాపురం ఎకరం రాజోలు మూడో ప్లేస్ ఎవడు టీడీపీ నరసాపురంలో రెండో ప్లేస్ లో జనసేన వస్తే టీడీపీ మూడో ప్లేస్ భీమవరం గాజ్వాక్ లో పవన్ కళ్యాణ్ రెండో ప్లేస్కి వస్తే మూడో ప్లేస్ డిపాయిట్ ఈ రాష్ట్రంలో ఏ పార్టీ పుట్టినది కాంగ్రెస్ కావచ్చు బీజేపీ కావచ్చు జనసేన కావచ్చు ఏ పార్టీ అయినా బలంగా ఫైట్ ఇస్తే మూడో ప్లేస్ లోకి వెళ్లే ముష్టిగాడు చంద్రబాబు